హిందూ సంప్రదాయాలలో శక్తి స్వరూపిణి అయిన పార్వతీ అవతారాలలో నవదుర్గలు ముఖ్యమైనవని ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు అన్నారు. దేవి శరన్నవరాత్రుల సందర్భంగా సంతపేట షిరిడి సాయిబాబా మందిరంలో జరుగుతున్న ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు నవదుర్గా వైభవంపై ఆయన ఆధ్యాత్మిక ప్రవచనం చేశారు. ముందుగా ఆలయంలో కొలువు తీరిన నాగలక్ష్మి అమ్మవారికి విశేష పూజా కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
విరహవేదనలో పరమేశ్వరుడు తపస్సులోకి వెళ్ళిపోయాడు. ఆయన తపస్సుని భగ్నం చేయాలంటే ఎవరు భగ్నం చేయలేరు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన కుదరదు. మనందరికీ రెండు కళ్ళు ఉన్నాయి, ఆయనకి మూడు ఉన్నాయి. పొరపాటున రెండు కళ్ళు తెరవకుండా మూడోది తెరిచాడా అవుట్, భస్మీపటలమే. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి మేల్కొల్పేటటువంటి ధైర్యం ఎవరు చేయలేరు తల్లి. కాబట్టి ఈ సంబంధాన్ని విరమించుకో, నీకు వేరే మంచి సంబంధంలో చూసి చేస్తాను. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అన్నటువంటి ఒక రాక్షసుడు, వాడు భయంకరమైనటువంటి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలన్నాడు? చావు లేకుండా వరం ఇవ్వమన్నాడు. అంటే దేవతలు ఎవరు అడిగినా అదే, చావు లేకుండా వరం కావాలని కోరుకుంటారు. అప్పుడు ఆయన జాతస్య మరణం ధ్రువం, పుట్టినటువంటి వాడు ప్రతివాడు ఎప్పుడైనా సరే మరణించక తప్పదు, ఇది తప్పితే వేరే వరం కోరుకోను. అయితే స్వామి నా దగ్గర ఒక అమెండ్మెంట్ ఉంది, దానికి నువ్వు అంగీకరించాలన్నాడు. ఏమిటో చెప్పురా అన్నాడు. అంటే పరమేశ్వరుడు పుట్టినటువంటి పిల్లవాడి చేతిలో నాకు మరణం ఉండేటట్టుగా వరాన్ని ఇవ్వాలి. ఎందుకని అన్నాడు? పరమేశ్వరుడు సతీదేవి ఆమె ఆత్మత్యాగం చేసింది. పరమేశ్వరుడు తపస్సులో, ఘోర తపస్సులో ఉన్నాడు. ఆమె విరహ వేదనలో ఆయన ఈ తపస్సు నుంచి బయటకు రాడు, ఆయనకి మళ్ళీ వివాహం జరగదు, అంటే పిల్లలు పుట్టేటటువంటి యోగం లేదు. కాబట్టి నేను తారకాసురుడిని అజేయమైనటువంటి సామ్రాజ్యాన్ని నిర్మించవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఇది కోరుకుంది. ఇప్పుడు దేవతలు ఏం చేశారంటే, శివుడి కోసం పార్వతీదేవి అవతరించింది, శివుడి కోసం పార్వతీదేవి తపస్సు చేస్తుంది. ఎన్ని సంవత్సరాలు చేసింది మహాతల్లి? ఐదు వేల సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేసింది. తపస్సు చేస్తుంటే ఆ తపస్సు చేసి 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 ఆమె తపస్సు చేస్తూనే ఉంది. ఈ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ దేవతలందరూ కూడా వెళ్ళి ఎవరైతే మన్మధుడు ఉంటాడో ఆ మన్మధుడి దగ్గరికి వెళ్ళి, మన్మథ నువ్వు ఈ సృష్టి కార్యక్రమం ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉంది నాయన, నువ్వు మాకు సహకరించాలన్నాడు. వీడు ఉబ్బిపోయాడు ఉబ్బిపోయాడు. ఎలా ఉబ్బిపోయాడు? నన్ను కాక ఉపన్యాసం చెప్పమన్నారని నేను ఉబ్బిపోయినట్లు ఆయన కూడా ఉబ్బిపోయాడు. ఉబ్బిపోయి దేవతలందరే నా దగ్గరికి వచ్చి నన్ను శరణు వేడారు, ఏం చేయాలన్నాడు. నువ్వేం చేయాల్సిన పని లేదురా, పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నాడు, ఒక్కసారి నీ పూల బాణం ఆయన మీద వేయి చాలు అన్నాడు. అనగానే ఇంకా ఈయనకి గర్వం, వా పరమేశ్వరుడి మీదే బాణం వేసేటటువంటి యోగం నాకు అబ్బిందని వెళ్ళి ఆ పూల బాణం అట్లా పరమేశ్వరుడి మీద వేశాడు. ఇందాక మనం అనుకున్నట్లు ఆయన రెండు కళ్ళు తెరిస్తే బాగుండేది, ఆయన మూడో కళ్ళు తెరిచాడు. మూడో కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఉన్నటువంటి మన్మధుడు భస్మీపట్నం.
భస్మీపట్నం అయిపోయింది. భస్మీపట్నం అయిపోయేసరికి అందరూ ఒకసారిగా ఇదైపోయారు, దంగిపోయారు. ఏం జరుగుతుంది, ఏం ప్రళయం జరుగుతుంది, ఆ ఆ మూడో కన్ను ఇటు తిప్పుతాడేమో, మనందరం ఇటున్నాం మనం అయిపోతామేమో, ఇటు తిప్పుతాడేమో మనందరం అయిపోతామేమో అన్నటువంటి భయానికి లోనయ్యారు. అయినా కానీ పరమేశ్వరుడు మళ్ళీ ధ్యానంలో ధ్యానంలోకి వెళ్ళిపోతే ఇక్కడ అమ్మవారు తపస్సు ఐదు ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేస్తుంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆ పరమేశ్వరుల్లో ఈ మన్మధుడు పూలబాణం వేశాడు కాబట్టి ఆయనలో కూడా ప్రణయ ప్రలోపాలు వచ్చేటటువంటి సమయం ఆసన్నమైంది. స్వామి వారి యొక్క చేతిని అమ్మవారు కూడా అలా తగిలి, ఎప్పుడైతే అమ్మవారి చెయ్యి స్వామివారికి తగిలిందో ఆయనలో ఈ ప్రణయం ఒకసారిగా మొదలు. ఎవరిది చేయి తగిలింది, బా నా సతీదేవి చేతిలాగానే ఉన్నది అని ఒకసారి కళ్ళు తెరిచి ఇట్లా చూస్తే పార్వతీదేవి కనిపించింది. ఆ పార్వతీదేవిలోనే సతీదేవి కనిపించింది.